హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు ఈ వీడియోలో రాగి మురుకులు చాలా బాగుంటాయి. నేను చేసే కొలతలో మీరు ట్రై చేయండి. ఎక్స్ట్రా క్రిస్పీగా చాలా బాగుంటుంది. బౌల్ తీసుకొని అందులో మూడు కప్పు రాగి పిండి వేసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఒక కప్పు శనగపిండి వేసుకొని ఇలా జల్లించి తీసుకోవాలి. ఇలా జల్లించుకుంటే చాలా బాగుంటుంది. హాఫ్ కప్పు ఇలా పుట్నాలను గ్రైండ్ చేసి జల్లించుకోవాలి. పుట్నాలు వేస్తే ఎక్స్ట్రా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. నేను చేసే మెజర్మెంట్ లో చేసుకోండి. ఈక్వల్ క్వాంటిటీ చాలా బాగుంటుంది. పుట్నాలు వేస్తే చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. హాఫ్ కప్పు వరకు నువ్వులను వేసుకోవాలి. రెండు టీ స్పూను ఇలా వాము వేసుకొని ఇలా నలిపి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. రెండు టీ స్పూన్ కారం పొడి వేసేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. పెద్ద స్పూన్ తో రెండు టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా కరిగించుకొని పిండిలో వేసేసుకోవాలి. మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకొని ఇలా రఫ్గా కలుపుకోవాలి. నెయ్యి వేసుకుంటే మురుకులు చాలా రుచిగా ఉంటుంది. చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ విధంగా ముద్దలాగా కలుపుకోవాలి. పిండి అయితే గట్టిగా కాకుండా ఇలా సాఫ్ట్ గా కలుపుకొని రెడీగా పెట్టుకోవాలి. మన నచ్చిన షేప్ లో మురుకులు చేసుకోవచ్చు. నేనైతే స్టార్ షేప్ తీసుకున్నాను. ఇలా మురుకులు చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ లో మురుకులు వేసేసుకొని రెండు వైపులా ఫ్రై చేసుకొని ఈ విధంగా తీసేసుకోవాలి. చాలా బాగుంటాయి. చూడడానికి అలా ఉంది కానీ రుచి మాత్రం చూస్తే మీరు అస్సలు వదిలిపెట్టరు. చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే అందరికి చాలా ఇష్టం. మీరు ట్రై చేయండి. Thank you. Bye bye.